నిహారిణి మంచులా కరిగేది కాదు, ఆమె మంచిని పంచేది, మంచిని పంచేది. ప్రమీలా త్రిశతి అని మా అర్ధాంగి చనిపోయినప్పుడు 300 పద్యాలు రాశాను. అందులో మొదటి పద్యంలో మొదటి వాక్యం అర్ధాంగి అనుమాట అర్ధ సత్యమే గాని పూర్ణాంగి అనుటయే పొసగునాకు అన్నాను నేను. ఏమిటి సార్ దీని అర్థం ఏమిటి అని నిహారిణి నన్ను అడిగింది. అమ్మా, పురాణాలు పార్వతీ పరమేశ్వరుల్ని ఆదర్శంగా చూపుతూ శివునిలో సగం పార్వతి అని చెబుతున్నాయి. కానీ 40 ఏళ్ల నా జీవితంలో నా భార్య అర్ధాంగి కాదు పూర్ణాంగి అని నేను చెప్పినాను. పూర్ణం అని చెప్పాను నేను, పూర్తిగా అన్నాను. ఎందుకంటే స్త్రీ ఔన్నత్యం తెలియని పురుషుడు సగం పురుషుడే అవుతాడు కానీ పూర్ణ పురుషుడు కాడు. స్త్రీతో కలిసినప్పుడే, ఆమెను మన్నించినప్పుడు, ఆమె ప్రేమను పొందినప్పుడే అతడు పూర్ణ పురుషుడు అవుతాడు. శారీరకంగా బలవంతుడు పురుషుడు అనే విషయం ఇనాక్ గారు తెలియజేశారు. అది సత్యం. ఉపనిషత్తుల్లో ఒక చోట ఉన్నది ఈ అంశం. స్త్రీ పురుషుల్ని భగవంతుడు ఎందుకు ముడివేస్తాడు అంటే, పురుషుడు శారీరకంగా బలవంతుడు, స్త్రీ మానసికంగా బలవంతురాలు. కాబట్టి ఇద్దరిని కలిపితే సంసారం బాగా నడుస్తుంది, బాగా ఉంటుంది అని. మరి ఏ కాలమో కానీ కలిసిరాని కాలం స్త్రీలకు వచ్చింది ఈ దేశంలో. కలిసిరాని కాలం ఈ దేశంలో వచ్చింది. విద్యకు దూరం కావడం వల్ల స్త్రీ వెనుకబడిపోయింది. కానీ నేను వేదాల వైపు, ఉపనిషత్తుల వైపు, దర్శన గ్రంథాల వైపు చూసినప్పుడు ఎక్కడ కూడా పురుషుని కంటే స్త్రీ తక్కువగా కనిపించదు. నేను సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నాను అని యాజ్ఞవల్కుడు తన భార్య మైత్రేయితో చెబితే, ఎందుకు సన్యాసం స్వీకరిస్తున్నావు అని అడిగింది ఆమె. అంటే మోక్షం కోసం అంటాడు ఆయన. ఏ మీ మగవాళ్లకే మోక్షం కావాలి, మా ఆడవాళ్లకు అవసరం లేదా అని ఆమె ప్రశ్నిస్తుంది. స్త్రీకి ప్రశ్నించే శక్తి లేదంటారు ఆధునికులు, ఎందుకంటారో ఏమో. స్త్రీవాదులు తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ప్రాచీన సాహిత్యంలో స్త్రీ ఏ విషయంలోనూ పురుషుని కంటే తక్కువ కాదు. ఆ ఉదాహరణలన్నీ కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు నిహారిణి అదే పనిచేస్తూ ఉంది. చాలా సంతోషంగా ఉంది.